హాయ్ హలో ఎవ్రీవన్, ఫుల్గా స్టాక్ అయితే వచ్చేసింది. అన్బాక్సింగ్ వీడియో చేస్తున్నాము. శారీస్ అయితే మస్తు కలెక్షన్లో వచ్చాయన్నమాట. ఇది చూడండి ఎంత బాగుందో, ఆపరేషన్ సింధూర్ కళ అంటున్నారు దీన్ని. శారీస్ అయితే మంచి రామాంగోలో వచ్చింది. బ్యూటిఫుల్ సింగిల్ పీసు. ఎవరికి ఇంట్రెస్ట్ ఉందో ఒక్కసారి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఎంత బాగున్నాయో, ఒరిజినల్ జకార్డ్స్ కూడా అలానే వచ్చాయి. ఎంత బాగున్నాయో శారీస్ అయితే. కలర్స్ అయితే ఒకదాన్ని మించి ఒకటి చాలా అంటే చాలా బ్యూటిఫుల్ జకార్డ్ శారీస్ అయితే వచ్చాయి. అండ్ బ్లాక్ రంగోలీ సిల్క్స్ అయితే వచ్చాయి. అండ్ ఇది కూడా వచ్చేసి షివోరి బాందినీలో శారీస్ వచ్చాయి. డిఫరెంట్గా ఇది ఒక సింగిల్ పీస్లో వచ్చింది. ఇది కట్ వర్క్లో వచ్చింది, ముంగా డోలాలో వచ్చింది. ఇది వచ్చేసి ఒకటే ఒకటి పీస్ నయారాలో వచ్చింది. చాలా బ్యూటిఫుల్ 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 కలెక్షన్ అనేది చాలా రకాలు వచ్చాయి. ఇది కూడా చక్కటి కట్ వర్క్ శారీ అయితే ఎంత బాగుందో చూడండి. సింగిల్ పీస్లో ఇది ఒక చాలా డిఫరెంట్ పీసు. ఇది ఒకటి చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ అనేది. మీరు చూడొచ్చు, సింగిల్ పీస్ అవైలబుల్గా ఉంది. అసలు ఫుల్ లైట్ వెయిట్, ఎంత బాగుందో. ఒరిజినల్ బెనారసి రామ్ మ్యాంగోలో ఒక 3 పీసెస్ కూడా మనకి దీంట్లో వచ్చాయన్నమాట. ట్రెండీలో ఉన్న పీసెస్ ఇవన్నీ కూడా. ఇది ఒక డిఫరెంట్ బెనారస్ రా మ్యాంగోలోనే ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. ఎంత బాగుందో లుక్ చూడండి. దీంట్లో ఆపోజిట్ బ్లౌజ్ అనేది ఇచ్చి ఎంత హైలైట్ అయిపోయిందో ఈ పింక్ కలర్ శారీ. అండ్ మీరు చూడొచ్చు, ఒరిజినల్ కోటాలో మంచి డిఫరెంట్ వర్క్ శారీస్ అయితే వర్క్తో వస్తుంది. చాలా డిఫరెంట్ కోటాస్ అనమాట. దీని బ్లౌజెస్ కూడా అంతే డిఫరెంట్ ప్యాటర్న్లో వచ్చాయి, కలంకారీస్. ఆల్రెడీ ఇవి మనం పోయినసారి తీసుకొచ్చాం, బాగా ట్రెండ్లో అమ్మామన్నమాట. అంతా కూడా కట్ వర్క్ నడుస్తుంది కిందంతా కూడా. దీంట్లో ఒక 4-5 కలర్స్ అనేవి వచ్చాయి. ఎంత బాగున్నాయో అంటే అంత బాగున్నాయి. మనకి ఇప్పుడు బాగా ట్రెండ్లో నడుస్తున్న జార్జెట్స్ అండి. టసర్ జార్జెట్స్కి మార్కెట్లో ఉన్న క్రేజ్ అంతా ఇంత కాదు. ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయంటే అంత బ్యూటిఫుల్గా ఉంటాయి. సేమ్లో 2 పీసెస్ తీసుకొచ్చాను. టసర్ జార్జెట్స్ అనేవి చాలా లుక్ చాలా బాగున్నాయి. కలర్స్ అనేవి చాలా డిఫరెంట్గా, చాలా రేర్గా, చాలా బాగుంటాయి అన్నమాట. ఈ టసర్ జార్జెట్స్ అనేవి చాలా మార్కెట్లో ఇప్పుడు బయట చాలా కాస్ట్ ఉన్నాయి. 3-5 వరకు ఉండి ఈ టసర్ జార్జెట్స్ మనం 50% పైనే డిస్కౌంట్ సేల్లో పెడతాను. ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. బ్యూటిఫుల్ బ్లౌజ్ వస్తుంది. ఇక మిర్రర్ శారీస్ కూడా మనకి దగ్గరికి వచ్చేసాయి. ఎంత ట్రెండీలో ఉన్నాయో చూడండి. మిర్రర్ శారీస్ కూడా ఓన్లీ 3 కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇది చెక్స్ జార్జెట్, క్లాత్ అంతా కూడా చెక్స్ రన్ అవుతుంది. ఇది కూడా ఒరిజినల్ టసర్స్లోనే వచ్చింది. టసర్స్లోనే చెక్స్ జార్జెట్ అనమాట. సింపుల్గా జార్జెట్స్ కట్టుకోవాలనుకుంటే ఒరిజినల్ జార్జెట్ శారీస్. బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా ఫుల్ లైట్ వెయిట్లో చాలా బ్యూటిఫుల్గా వచ్చాయి శారీస్ అనేవి. అండ్ ఈ శారీస్ చూడవచ్చు మీరు, original khadi georgettes, sorry original khadi tussars అనమాట. ఇవి ఖాదీ టసర్స్లో 3 శారీస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ప్లెయిన్ బ్లౌజ్తో చాలా లుక్ అదిరిపోతుంది. సేమ్ కలరు, పైన వచ్చే వర్క్ అనేది చాలా డిఫరెంట్ ప్యాటర్న్లో ఉంటుంది.
కొంచెం మిర్రర్ వర్క్ జరుగుతుంది. మిర్రర్ వర్క్ అండ్ హ్యాండ్ పెయింటింగ్తో ఉండే ఒరిజినల్ మనకి ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్ అండ్ ఒరిజినల్స్. చాలా బ్యూటిఫుల్ బ్లౌజ్తో చాలా 4 పీసెస్ అనేవి వచ్చాయి. ఇవి వచ్చేసి మనకి ఒరిజినల్కి అంతా కూడా మనకి మష్రూమ్ పట్టు వస్తుంది. మష్రూమ్ పట్టులో వర్క్తో చాలా బ్యూటిఫుల్ ఉండే మష్రూమ్ పట్టు శారీస్ అనేవి 4 శారీస్, రెండేమో పట్టు లుక్ వచ్చాయి, రెండేమో మిర్రర్ వర్క్ పెయింట్తో వచ్చాయి. చాలా డిఫరెంట్ వేర్లో ఉన్నాయి ఇవన్నీ కూడా. ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా లుక్ వేస్ అయితే అద్దరిపోయాయి. చాలా స్వీట్ అండ్ షార్ట్గా వీడియో అనేది క్లోజ్ చేస్తున్నాను నేను. ఇంత మంచి మంచి కలెక్షన్స్ కావాలంటే లైవ్లో మనం ఎప్పటికప్పుడు అప్డేట్ ఇచ్చేస్తాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. వీడియో అయితే సాగదీయడం నాకు ఇష్టం లేదు. షాప్ ఒక్కసారి మీరు ఒక్కసారి విజిట్ చేయండి. ఒక్కసారి షాప్ అయితే చూడండి. గొరేబల్ క్యాంప్ గాంధీనగర్ రోడ్లో ఉంది. స్టాక్ ఒక్కసారి చూడండి. ఎన్ని రకాల శారీస్ ఉన్నాయంటే అన్ని రకాలు ఉన్నాయి. Mulmul cottons, Banaras saris, work saris, cotton saris, georgettes, organza saris, ఇలా ఒకటి కాదు రెండు కాదు డిజైనర్ శారీస్ అనేవి చాలా ఉన్నాయి. యూనిక్ పీసెస్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక్కసారి గొరేబల్ క్యాంప్ గాంధీనగర్ రోడ్లో ఉండే మన షాప్కి అయితే విజిట్ చేయొచ్చు. చాలా మంది టసర్ సిల్క్లో ఇప్పుడు అడుగుతున్నారు. దాంట్లో టసర్ జార్జెట్స్ వచ్చాయండి. కాబట్టి న్యూ మోడల్ అంతా స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది. Thank you so much. ఒకసారి గొరేబల్ క్యాంప్ గాంధీనగర్ రోడ్లో ఉండే మన షాప్కి అయితే విజిట్ చేసేయండి. Bye bye.